ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ న‌వంబ‌ర్ 8 నుండి 16 వరకు.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం మా విజిత.
మనకి ఈ కార్తీక మాసంలో వచ్చే అష్టమిని కాలాష్టమి అని చెప్పి ఆ రోజు కాలభైరవ స్వామి ఆరాధన విశేషంగా చేస్తే కనుక మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు ఏంటి అంటే ఈ కాలభైరవుని ఆరాధన అందరూ చెయ్యొచ్చా? కొంతమంది కాలభైరవ దీక్షలు తీసుకోవడం కూడా చూస్తున్నాము. అసలు నిజంగా ఈ కాలభైరవ దీక్షలు అనేది ఉన్నాయా? వాటి గురించి.
కాలభైరవుడు అంటే సాక్షాత్తు శివయ్య అంశ. శివుడు తన నుదిటిని రెండిట్లని ఇలా కనుబొమ్మలు రెండిటిని దగ్గర చేసి బ్రహ్మ విష్ణువు ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు, నేను శ్రేష్ఠుడు నేను శ్రేష్ఠుడు అని. అప్పుడు అగ్నితత్వంతో అరుణాచలంలో ఉన్నటువంటి శివలింగం ఉంది కదా, ఆ శివలింగంలాగా వెలుస్తాడు పొడుగ్గా. అప్పుడు కనుబొమ్మలు రెండు ఇట్లా ఇలా చుట్లించి ఇలా చూస్తాడు. ఆ మధ్యలో పుట్టినవాడే కాలభైరవుడు. కాలభైరవుడు ఏ రోజున పుట్టాడంటే అష్టమి తిథిని పుట్టాడు. అష్టమి తిథికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అంటే శ్రీకృష్ణుడు అష్టమి రోజున పుట్టాడు, దుర్గమ్మ దుర్గాష్టమి పుట్టింది, రాధాదేవి రాధాష్టమి రోజున పుట్టింది, కాలభైరవుడు అష్టమి రోజున పుట్టాడు శివుడు.
అవును.
అంటే జ్యోతిష శాస్త్రంలో అష్టమి తిథి అంటే ఏంటంటే ప్రాణగండాన్ని సూచించేది, మరణం. ఆ మరణాన్ని దాటించేవాడు కాలభైరవుడు.
ఓకే ఓకే.
అంటే ఎవరైతే ఈ యొక్క కాలభైరవాష్టమిని కనుక నిష్టగా కనుక చేసినట్లయితే సింగిల్ డేలో మన మృత్యుగండాన్ని పోగొట్టేసుకోవచ్చు. అలాగే ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారక విబంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్.
మృత్యుంజయ మంత్రం.
మృత్యుంజయ మంత్రం 8 లక్షల సార్లు చేస్తే వచ్చే ఫలితము ఒక్క కాలభైరవాష్టమి ఒక్కరోజు పూజ చేస్తే వస్తుంది. అలాగే 8 సంవత్సరాల పాటు దసరా నవరాత్రులు చేస్తే వచ్చేటటువంటి ఫలితము ఒక్క కాలభైరవాష్టమి రోజున చేస్తే వస్తుంది. ఎలా? మనము కాలభైరవాష్టమి రోజున మనం ఏం చేస్తామంటే ఒక బూడిద గుమ్మడికాయని తీసుకుంటాం, దీన్ని కూష్మాండము అంటాము. కూష్మాండ దేవతలు ఎవరు? ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం. కూష్మాండము అంటే నవదుర్గల్లో ఒక రూపము. అలాగే యజమాని యొక్క శ్రేయస్సును కోరుకునేటటువంటి స్వభావము ఈ యొక్క కూష్మాండ దేవతల్లో ఉంటుంది. అందుకనే కాలభైరాష్టమిని అందరూ చేయొచ్చు. బూడిద గుమ్మడికాయ తీసుకోవాలా, ఇలా నిలువుగా ఇలా కొయ్యాల.
ఓకే.
ఇలా అడ్డంగా ఇలా కోయాలి, పొడిగ్గా అడ్డంగా కోసి దాంట్లో ఉన్న గుంజు తీసేసి కేవలం నువ్వుల నూనెను మాత్రమే పొయ్యాలి.
అడ్డంగా. నిండుగా,
నిండుగా ఆ హాఫ్ వరకు, ఒక దాంట్లో వేసి ఒక దీపం పెట్టి మామూలుగా స్వామివారికి అఖండ దీపంలా పెడతాం.
అంటే రెండిట్లోనా గురుజీ? ఒక దాంట్లో
అఖండ దీపం అంటే ఒక దీపం వేస్తాము. మామూలుగా మనం ఇంట్లో పూజ చేసుకునేది కాబట్టి 2 దీపాలు వేసుకొని దీన్ని ఆగ్నేయ దిశలో కనుక ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించినట్లయితే ఎటువంటి వాస్తు దోషాలున్నా హరిస్తుంది, ఎటువంటి ప్రాణగండాలున్నా హరిస్తుంది. ముఖ్యంగా నైరుతి మూలంలో ప్రాణగండాలు ఉంటాయి. అందువల్లనే నైరుతి వైపు పల్లంగా ఉన్న నైరుతి మీద బిల్డింగ్ వేసిన నైరుతి యొక్క దిక్కున ఇమీడియట్ మనిషి మరణిస్తాడు. అటువంటి మరణదోషాన్ని కూడా తీసేటటువంటి వాడు కాలభైరవుడు. ఆయన పేరులోనే ఉంది కాల అంటే టైం. ఆ టైంని ఏం చేస్తాడు ఆయన? ఫినిష్ చేస్తాడు, కంట్రోల్లోకి తీసుకుంటాడు. అన్కంట్రోలబుల్ ఎనర్జీగా మారి కాలాన్ని ఇచ్చేస్తాడు. ఇప్పుడుంది భైరవ పదంలో ఉన్నది ఏంటంటే మనకి అష్టాదశ శక్తిపీఠాలు, 52 శక్తిపీఠాలు, 108 శక్తిపీఠాలుగా వెలిసినాయి కదా ఆ సతీదేవి శరీరంతో. అక్కడ పడినప్పుడు అది ఇతరులు ఎవరు కూడా తీసుకోకుండా ఉండడం కోసం అమ్మవారికి క్షేత్రపాలకుడుగా కాలభైరవుణ్ణి పంపించాడు స్వామి. అందువలన కాలభైరవుడిలో చాలా రకాలు ఉంటాయి. ఉన్మత్త భైరవుడని ఇలా రకాలు ఉంటాయి. ఏ విధంగా అయితే అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల అష్టాదశ భైరవులుగా వెలిశాడు.
అష్టభైరవులు,
అష్టభైరవులు, అష్టాదశ శక్తి భైరవులు కూడా ఉన్నారు. ఒక్కొక్క శక్తిపీఠానికి ఒక్కొక్కడు.
ఆహాహా.
ఆ విధంగా ఈ కాలభైరవాష్టమి రోజున ఏం చేయాలంటే భక్తులు ఎవరైతే అప్పుల బాధలో ఉన్నారో, ఏమండి అనారోగ్య సమస్యలతో ఉన్నామండి, ప్రాణాంతక రోగాలు వచ్చినాయండి, ఏమండి ఆయన ఎవరో వరంగల్ దగ్గర ఆయుర్వేద మందులు ఇస్తున్నారండి పిల్లలు పుట్టట్లేదని, లేకపోతే ఇక్కడెవరో రోగాలకు పక్షవాతానికి కేరళ వైద్యం ఇస్తున్నారండి అని ఎక్కడికి వెళ్ళవసరం లేదు. కాలభైరవుణ్ణి నమ్ముకోవడం, మెడికేషన్ ప్రాపర్ డాక్టర్ దగ్గర మెడికేషన్ తీసుకోవాలి. అందువలన అంటే ఈ మామూలుగా అల్లోపతి మనకి ఇప్పుడు స్టూడెంట్స్ అంతా చదువుతున్నారు కష్టపడి ఎంబీబీఎస్ 5.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, masters degree, post graduate degree, ఇవి అలా ఆ వైద్యాలని నిష్ణాతులైనటువంటి డాక్టర్లు, అలాగే ఆయుర్వేదం, అలాగే యునాని, అలాగే ఏదో ఒకటి నిష్ణాతత ఉన్న చోట క్వాలిఫైడ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రాపర్ మెడికేషన్ తీసుకున్నట్లయితే, దాంతోపాటు ఈ కాలభైరవాష్టమి జపాన్ని, మంత్ర జపాన్ని చేసినట్లయితే ప్రాణం రోగం తగ్గకపోతే నన్ను అడగండి. అందువలన కాలభైరవాష్టమి రోజున ఏం చేయాలి ఆయన? ఆ కాలభైరవుడు ఎక్కడున్నాడు? క్షేత్రపాలకుడుగా కాశీలో ఉన్నాడు. కాశీలో ఆయనకు మందుబాట్లు పెట్టేవారు ఇదివరకు, ఇప్పుడు తీసేశారు అమెండ్మెంట్స్. ఇంతకుముందు ఏం చేసేవారు అంటే సివిలైజేషన్ ప్రాంతీయ ఆచారమే.
అంటే అది ప్రాంతీయ ఆచారమా లేదంటే?
అంటే అక్కడ ప్రజలు గౌహతి, అస్సాం, కలకత్తా ఇటువంటి ప్రాంతాలు కొంచెం ట్రైబల్ ఏరియాస్, అన్డెవలప్డ్ ఏరియాస్ కదా అప్పట్లో వచ్చేది.
ఆహాహా.
మరి ఎందుకు లేదు ఇప్పుడు? ఇప్పుడు 10 సంవత్సరాల క్రితం మనందరం వెళ్ళినప్పుడు మందుబాట్లు తెచ్చి ఇచ్చేవారు.
ఎందుకులే.
ఏకంగా ఉజ్జయినిలో ఏకంగా కాలభైరవుడికి అయితే బార్ షాపే పెట్టేశారు, వైన్ షాపే. ఇప్పుడు లేదు అది. సో ఇలాగా తొలగించారు. అంటే మనము ఏవి కూడా మసాలా స్పైసెస్ ఇలాంటివి ఏం అవసరం లేదు. నైవేద్యము, దద్దోజనము, పాయసాన్నము, వడళ్ళు, అలాంటి నైవేద్యాలన్నీ కూడా పెట్టి కాలభైరవుడికి నీలి రంగు పుష్పాలు ఇష్టం.
ఆహా!
శంకు నీల పువ్వులు అంటాం కదా, శంఖం పువ్వులు అంటాం.
శంకు పుష్పాలు.
అలాగే మనము ఈ యొక్క బ్లూ డ్రెస్ వేసుకొని చేయాలి. అలాగే దీక్ష కాదు, ఆ రోజు పూజ చేసేవాళ్ళు.
దీక్ష చేసేవారా? లేదంటే ఆ రోజున పూజ చేసేవారు?
గ్రీన్ అండ్ బ్లాక్కి ప్రతీక.
ఆహా!
Blue, Brown, blue, black ఈ మూడు గ్రహాలకి కంట్రోల్.
blue.
రాహువు శనిని కంట్రోల్ చేసేవాడు కాలభైరవుడు.
హ్మ్.
ఇకపోతే మీరు అన్నట్టు దీక్ష దగ్గరికి వద్దాం. కాలభైరవ దీక్ష అనేది ప్రాచీన కాలం నుంచి ఉంది. అంటే శివదీక్ష ఏదైనా సరే ఒక పట్టుదలతో చేసేదాన్ని దీక్ష అంటాం. మనం పెట్టుకున్నవే ఇవన్నీ కూడా.
ఆ!
సో ఆ కాలభైరవాష్టమి దీక్ష ఎవరు తీసుకోవాలంటే, ఇక ఎవరూ లేర్రా బాబు, ఇంకా ఆఖరిలో ఇంకా నాకు అనేదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర అంటూ నాకు ఈ రోగం ముదిరిపోయింది, లేకపోతే నాకు అప్పుల బాధ బాగా ముదిరిపోయింది, మా ఆవిడకి ఎన్ని కౌన్సిలింగ్ ఇప్పించినా సరే నన్ను తంతుంది అని తీవ్ర స్థితిలో ఆ కేసెస్ ఉన్నప్పుడు వాళ్ళు ఈ దీక్షను చేసుకోవాలి.
హ్మ్. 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 అంటే ఇంకా సమస్య చాలా కాలం నుంచి అసలు ఇబ్బంది పెడుతూనే ఉంది, విముక్తి లేదు అనుకున్నప్పుడు చేయాలి.
అప్పుడు అల్టిమేటం అది. అంటే ఫైనల్ ఫైనల్ చిన్న చిన్న దేవుళ్ళు చిన్న చిన్న వాళ్ళు సరిపోతారు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఈయన అత్యంత ఉత్కృష్టమైనటువంటి స్థాయి అనమాట.
హ్మ్.
అంటే ఎక్సైటెడ్ స్టేజ్లో ఉన్నటువంటి దేవుడు.
హ్మ్. ఓకే.
అందరూ అంటే ఇప్పుడు విష్ణుమూర్తి, బ్రహ్మ, శివుడు వీళ్ళందరూ కూడా గ్రౌండ్ స్టేట్ దేవుళ్ళు అంటాం.
హ్మ్.
వీళ్ళు ఎక్సైటెడ్ స్టేట్ అంటాం. అలాగే పార్వతీదేవి ఉంది, గ్రౌండ్ స్టేజ్ దేవత. ఆమెనే సాగదీస్తే, ఎనుమను సాగదీస్తే ఏమొస్తుంది? Excited stage. అప్పుడు దశమహావిద్యలు పుట్టింది, కాళి, తార, త్రిపుర భైరవి. అలా ఈయన కూడా మన భైరవుడు కూడా కాలభైరవుడు, వీరభద్రుడు, వీళ్ళంతా ఎక్సైటెడ్ స్టేజ్ శివుడు అవతారాలు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. కాశీలో ఎవరికైతే మరణం ఉందో వాళ్ళకు మోక్షాన్ని ఇచ్చేది కాలభైరవుడు. కాలభైరవుడిని కొత్తవాల్ అంటారు, పోలీస్ కమిషనర్ కాశీకి.
ఏమంటారు?
కొత్వాల్, కొత్వాల్, కొత్వాల్ అంటే కమిషనర్, పోలీస్ కమిషనర్.
కొత్వాల్.
అందువలన కాశీలో ఎవరైతే ఆత్మలు చనిపోతాయో వాళ్ళకి మోక్షం ఇస్తాడు.
హ్మ్.
అలాగే బయట చచ్చిపోయినటువంటి వాళ్ళు పాపాత్మలు కూడా ప్రేతాత్మలైపోయి వాళ్ళ కాశీ నగరంలో కూడా ఇక్కడ ఎంట్రీ లేకపోతే శివుణ్ణి చూస్తే మోక్షం వస్తుంది అనుకునేటటువంటి ప్రేతాత్మలకు దయతలిచి ఇచ్చేటటువంటి వాడు కాలభైరవుడు. అంత కరుణామయుడు, పైకి కనబడ్డు, రౌద్ర రూపంలో కోపంగా ఉన్నట్టు ఉంటాడు అనమాట.
హుహుహు.
అందువలన ఎవరైతే ఈ కాలభైరాష్టమి చదువుకొని ఓం కాలభైరవాయ నమః చాలు, ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ కాలభైరవుడికి నీళ్లతో కానీ పంచామృతాలతో కానీ లేకపోతే విభూతితో కానీ అభిషేకం కనుక చేసుకున్నట్లయితే కాలభైరవుడు ఖుష్ అయిపోయి మనకి మోక్షాన్ని ఇస్తాడు. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కారాగృహాల్లో ఉన్నటువంటి వాళ్ళని బయటికి తీసుకొచ్చేస్తాడు.
ఇప్పుడు ఈ కాలభైరవ ఆరాధన చేసే వ్యక్తులు కొంచెం ఉగ్ర రూపంగా అంటే ఉగ్ర స్వభావం కలిగి ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు, నిజమా గురుజీ?
అది కాదు. అంటే మనం చేసే దేవతను బట్టి మనకి ఆ ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు లక్ష్మీదేవి ఉందండి, ఏ పటాల్లో చూసినా నవ్వుతూ విజితమ్మలాగా ఇలా నవ్వుతూ కమలపాపు పట్టుకొని ఉంటుంది. చూడగానే సున్నితం అనుకుంటాం. సరస్వతీదేవి అంతే, పార్వతీదేవి అంతే. ఇప్పుడు ఖాళీ వేసుకుంటే భద్రకాళిలాగా అలా పట్టుకొని అది కొంచెం ఆ ఫోటోలోనే తేడా ఉంటుంది. దుర్గాదేవి ఇలా పొడి చేస్తున్నాడు. అందుకని ఆ చేసే ఒక మన మైండ్ కూడా ఆటోమేటిక్ సెట్ అయిపోద్ది అనమాట. సెన్సార్స్ ఎలాగా ఇప్పుడు వాటర్ ట్యాప్ దగ్గరికి వెళ్తాం, కొంచెం దూరంగా వెళ్ళగానే నీరు ఆగిపోతుంది, దగ్గరికి వెళ్ళగానే వస్తుంది. అలాగే తలుపుల దగ్గరికి వెళ్ళగానే ఎలా అయితే తలుపు ఆటోమేటిక్గా సెన్సార్స్తో డోర్లు ఓపెన్ అయిపోతాయి, వాటంతకవే క్లోజ్ అయిపోతాయో, mind is a big sensor.
సిచ్యువేషన్ని బట్టి రియాక్షన్.
A సిచ్యువేషన్ బట్టి ఆ ఫోటోని బట్టి మనం ఉగ్రం, మన మైండే ఆటోమేటిక్ అయిపోద్ది. అది తెలియక మనం ఏమనుకుంటాం, వీళ్ళకు ఉగ్రదేవతలు, వీళ్ళు శాంత దేవతలు అనుకుంటాం. అలాగేమి ఉండదు. ఒకే పెళ్ళాము మల్లెపూలు ఇస్తే, పట్టు చీరిస్తే పార్వతీదేవి అవుతుంది, లక్ష్మీదేవి అవుతుంది. అలా ఇవ్వకుండా వీడు ఆమెకి చీర పట్టుకెళ్ళి మందుబాటలు పట్టుకెళ్తే శాంతిస్తుంది, కానీ ఆమెకి ఏం పట్టుకెళ్ళకుండా వీడు ఒక్కడే మా బయట తాగేసి మందుబాటలు తెస్తే ఖాళీ అవుతుంది. అంటే సిచ్యువేషన్ సేమ్ పెళ్ళాం, అలాగే ఇక్కడ కూడా సేమ్ దేవత. అందువలన మైండ్ ఆటోమేటిక్గా ఓహో ఓం హ్రీం ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే చాముండే జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల ఇట్లా చదువుతాం మంత్రం.
ఇది మంత్రం ఉందా గురుజీ? ఆహా.
ఓం నమో భగవతే విచిత్ర వీర హనుమతే ప్రళయకాలాల ప్రజ్వలనాయ ప్రతాప వజ్రదేహాయ అంజనీ గర్భ సంభూతాయ ప్రకట విక్రమ అనగానే ఆంజనేయ స్వామి, కానీ ఉగ్ర ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, ఏకాదశ ముఖ ఆంజనేయ స్వామి, ఇలా మనం అనుకుంటాం.
మంత్రం.
ఓం నమ శివాయే దానికి ప్రణమాక్షరి మంత్రం అంతా కూడా, పంచాక్షరి మంత్రం అంతా కూడా కాలభైరవుడి మంత్రమే, శివుడి మంత్రమే. శివుడిది ఏదైనా సరే ఓం నమ శివాయ అనేటటువంటి దాంతో కూడా చేయొచ్చు. ఓం కాలభైరవాయ నమః. ఇప్పుడు ఓం నమో నారాయణాయతో చేయొచ్చమ్మా విష్ణుమూర్తిని. వెంకటేశ్వరుని తిరుమల తిటిడి దేవస్థానం ఏం పెట్టింది? ఓం నమో వెంకటేశాయ అని పెట్టారు.
వెంకటేష్.
అన్నవరం వెళ్తాం, ఓం నమో సత్యదేవాయ అని పెట్టాం. ఇలా విష్ణువే ఫైనల్ మంత్రం ఓం నమో నారాయణ నుంచే వచ్చింది. అలాగే ఓం నమ శివాయ అనేది మెయిన్ బీజం, ఇది సీడ్, దాని నుంచి వచ్చిందే ఓం వీరభద్రాయ నమః, ఓం కాలభైరవాయ నమః, ఓం మహాకాళాయ నమః, ఇదంతా. కాబట్టి అందరూ చేసుకోవచ్చు. ఆయన సాత్వికమైన దేవుడు. దేవుళ్ళో ఉగ్రదేవతలు సత్వదేవతలను ఉండరు. God entity is one. మనం చేసేదాన్ని బట్టి ఆటోమేటిక్గా మన మైండ్ ఏంటంటే సెన్సార్ లాగా దానంతకది సెట్ అయిపోయి ఆటోమేటిక్గా ఉగ్ర ఉగ్రత్వం అనేది వచ్చినట్టుగా అనిపిస్తుంది తప్ప మనం ఆ దేవతలు ఉగ్రదేవతలు కాదు. విష్ణోశ్చ హృదయం శివ, ఇది పూర్తి మంత్రం. అంటే శివుని యొక్క హృదయంలో విష్ణువు ఉంటాడు, విష్ణువు యొక్క హృదయంలో శివుడు ఉంటాడు. శివుడి రూపమే విష్ణువు, విష్ణువు రూపమే శివుడు. ఇద్దరికీ కూడా అభేదము, భేదం ఏది లేదు. ఎవరైతే ఈ ఇద్దరిలో భేదాన్ని చూపించాలని ట్రై చేస్తారో అటువంటి వాళ్ళకి రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు, యముడు రెడీగా ఉంటాడు అని అర్థం. అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే ఆయన లయకారకుడుగా ఉన్నప్పుడు స్థితికారకుడుగా ఆయన డ్యూటీ చేస్తాడు ఎప్పుడు. అందుకే మనం క్షీరాబ్ది ఏకాదశి ఈ ఇప్పుడు విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి లేస్తాడు అన్నాం.
ద్వాదశి.
మరి పడుకున్నప్పుడు ఏం చేస్తాడు? అంతకుముందు వైకుంఠ ఏకాదశి రోజునప్పుడేమో పడుకుంటాడంట.
పడుకుంటాడు.
పడుకున్నప్పుడు యోగ నిద్రలో పడుకున్నప్పుడు ఆ డ్యూటీ శివుడికి అప్పచెప్తాడు.
ఆహా.
మళ్ళీ అలాగే ఇక్కడ శివుడు యోగ నిద్ర నుంచి, విష్ణువు యోగ నిద్ర నుంచి బయటకు వచ్చినప్పుడు శివుడు తన డ్యూటీస్ని మళ్ళీ విష్ణువుకు అప్పగించేస్తాడు. ఇది సృష్టి నియమం. ఇద్దరూ ఒకటే. కాబట్టి ఇది ఎంత మంత్రము అంటే ఏంటంటే ఆ దేవుడికి లోపల ఉన్నటువంటి ప్రాణశక్తి అన్నమాట. ఇప్పుడు మనం ఉన్నాం, మనం ఈ శరీరము అనుకుంటున్నాం. మరి మనం ఈ శరీరమే అయినట్లయితే మనం చనిపోయినప్పుడు మనం ప్రాణం పోయిన తర్వాత కూడా ఇది యాక్టివ్గా ఉండాలి, దీనికి విలువ ఉండాలి. ఎక్కడుంటుంది? ఈ ప్రాణం పోయిన వెంటనే 2 అవర్స్ కూడా ఉంచరు డెడ్ బాడీని. మనం ఎంతో ఇష్టంగా కట్టుకున్నటువంటి ఇంట్లో లోపల చావనివ్వరు, ఫస్ట్ బయటపడేస్తారు. తర్వాత ఎంతో అమితంగా ప్రేమించి నా కూతురు నా కొడుకు అని పెట్టుకున్న వాళ్ళు my యొక్క son is working is software engineer in US land doctor అంటారు. వీళ్ళు 10,000 ఇవ్వడానికి కూడా డెడ్ బాడీకి ఎందుకు 10,000 అని పంతుల ఫీజులు కూడా ఎగ్గొట్టేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వాల్యూ లేదు దీనికి, ప్రాణం. అలాగే దేవుడికి కూడా అంతే, బాడీకి నో వాల్యూ, ప్రాణానికి వాల్యూ. ఆ ప్రాణమే మంత్రం. దేవుడు ఎలా వస్తాడు? దైవం మంత్రాధీనం.
మనిషి.
దేవుడు మంత్రానికి బద్ధుడై ఉంటాడు. మంత్రం ఎవరి అధీనంలో ఉంటుంది? మంత్రం బ్రాహ్మణాధీనం. అంటే బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణ క్యాస్ట్లో పుట్టినోళ్ళు కాదు. నిరంతరము ఏ క్యాస్ట్ అయినా సరే నిరంతరము ఆ శివయ్య కోసము, ఆ విష్ణువు కోసము నువ్వు చేస్తూ ఉంటావు శివయ్య శివయ్య అని. అలా నిరంతరము శివుడి కోసము విష్ణువు కోసము ఆ ప్రేమను పంచి ఆ స్వామిలో తాదాత్మ్యం పొందేటటువంటి భక్త శబరి, సక్కుబాయి, మీరాబాయి, అట్లాంటి వాళ్ళకి ఆ స్వామి ఏం చేస్తాడంటే మా బ్రాహ్మణాధీనం. బ్రాహ్మణుడు అంటే ఏంటి? బ్రహ్మజ్ఞానాంతో బ్రాహ్మణ. బ్రహ్మజ్ఞానంలో చరించేవాడు మాత్రమే బ్రాహ్మడు. ద్విజుడు అన్నాడు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినా సరే ద్విజుడు 2 సార్లు యజ్ఞోపవేతం వేయాలి. ద్విజహ జన్మ ఎత్తుతాడు ఈ యజ్ఞోపవేతంతో. ఆ యజ్ఞోపవేతాన్ని ధరించినప్పుడు అందరికీ అర్హత ఉంది అది. కాబట్టి ఇది చెప్పడమే శివతత్వం. అందుకని శివుడే విష్ణువు, విష్ణువే శివుడని బాగుంది. ప్రాణాల్ని, ప్రాణశక్తి అంటే ఇక్కడ మంత్రము అనేటటువంటి దాన్ని భగవంతుని శివ అని పిలవగానే శివుడి ఎనర్జీ వచ్చేస్తుంది మన దగ్గరికి.
మహావిష్ణువు అని పిలవగానే మహావిష్ణువు వచ్చేస్తాడు. ఆవాహయామి ధ్యానం, ఆయన ఏ రూపంలో ఉంటాడో ధ్యానం ధ్యానించి ధ్యానం సమర్పయామి ఆవాహయామి చేసి స్థిరోభవ ఇదం తిష్టతు, ఇక్కడ కూర్చో, స్థిరోభవ కదలకు, స్థిరాసనం కురుకురు అని చెప్పే హక్కు భక్తుడికి ఉంటుంది. కాబట్టి ఆ పరమేశ్వరుడు ఇలా అంటాడనమాట. ఆయనకు ఆయనే చెప్పుకున్నాడు. ఏ అక్షరాలైతే కలిపితే మనకి శక్తి ఉత్పన్నమవుతుందో ఆయా అక్షరాలను మహర్షులు రీసెర్చ్ చేసి పరిశోధించి ఒక మంత్రంగా తయారు చేశారు. అదే ఓం నమ శివాయ అనే పంచాక్షరి, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి, అలాగే శివాయ శివరూపాయ విష్ణవే, అలాగే శివాయ విష్ణు రూపాయ అనేటటువంటి మంత్రాన్ని కూడా మనకి క్రోడీకరించి అక్షరాలను క్రోడీకరించి చేశాడు.
శివాయ విష్ణు రూపాయ, శివ రూపాయ విష్ణు,
శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. అటు దిటు చదివినా ఇటు తడి చదివినా ఏం పర్వాలేదు అన్నారు, చదవచ్చు.
ఎలా అయినా చదవచ్చు.
రామ అనేటటువంటి మంత్రాన్ని నారదుల వారు బోయవాడైనటువంటి వాల్మీకి ముందు వాల్మీకిగా కాకముందు మంత్రోపదేశం చేస్తాడు. ఇతని కర్మలు పూర్తయిపోయినాయి అని చెప్పి అప్పుడు నారదుడు వస్తాడు. రామ అంటే ఇటువంటి కిరాతకుడికి రామ అనేస్తే అది ఏమైపోతుంది అని చెప్పి తిప్పిస్తాడు మరా అని. మరా మరా మమ మరా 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 అంటే రామా శబ్దం వచ్చింది. అప్పుడు ఆయన వాల్మీకి అయిపోయాడు. దాంతో ఆ వాల్మీకి అయిపోయిన తర్వాత అప్పుడు నారదుడు ఏమంటాడంటే, మరా అనే శబ్దం భగవంత నామాన్ని తిప్పించినా సరే ఇతన్ని మహనీయుని చేసింది, మనిషిని మహనీయుని చేసింది అన్నారు. అందువలన భగవత్ నామాన్ని అం ఆం ఇం ఇం క్షం అక్షరమాల అక్షరమాలం కృతే ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ మాం గృహాణ గృహాణ ఐం వదవద వాగ్వాదిన్యై స్వాహ. ఆ నుంచి బండిరాదాకా అక్షాదాకా వచ్చినటువంటి అక్షరాలన్నీ కూడా ఒక అక్షరమాలికై 52 మాలలుగా శివుడు కపాలాలుగా వేసుకుంటాడు. అవన్నీ ఏమంటే అనుకుంటున్నావు? ఆయన కాలభైరవుడి రూపంలో కానీ శివుడి రూపంలో కానీ ధరించినటువంటి కపాల మాలలు అన్ని బ్రహ్మలు అనమాట. ఒక్కొక్క కపాలం ఒక్కొక్క బ్రహ్మదేవుడి కాలం.
అంటే ఆయన అవతారాలా ఏంటి?
బ్రహ్మదేవుడు చనిపోతాడు, There you are.
అంటే అన్ని జన్మలు తీసుకున్నాడనా?
ఇప్పుడు కపాల మాల వేసుకున్నాడు కదా కాలభైరవుడి రూపంలో. ఇప్పుడు 13 మాలలు ఉన్నాయనుకో, 13 స్కల్స్, 13 బ్రహ్మలు మనకు మారారు. ఇప్పుడు పరిపాలిస్తున్నాడు కదా మన సరస్వతీదేవి భర్త అయినటువంటి బ్రహ్మ, ఆయన పేరు హిరణ్య గర్భుడు. ఆయన ఏం చేస్తాడు, ఈ యొక్క మహాప్రళయాలు అయిపోయిన తర్వాత ఆయన చనిపోతాడు. అప్పుడు బ్రహ్మదేవుడికి ఉంది కదా, విష్ణువుకి లేదు.
మరణం ఉంటుందా దేవుళ్ళకి?
విష్ణువు వటపత్ర శయనుడిగా చిన్న పిల్లాడిగా అయిపోతాడు. ఆకు మీద కూర్చొని ఆ మహాప్రళయంలో ఆడుకుంటూ చిన్న కృష్ణుడిగా బొటనవేలు నోట్లో పెట్టుకుంటాడు, చిన్న పిల్లాడు అయిపోతాడు.
ఓకే.
శివుడు మాత్రం మార్పు లేదు, ఎలా ఉన్నాడో అలా ఉంటాడు. కాబట్టి ఇది శాస్త్రం, వేదం చెప్పేది.
ఓకే.
కాబట్టి అటువంటి బ్రహ్మమాలలు 13 అయినాయి. ఇప్పుడు నెక్స్ట్ ఎవరండి చిరంజీవిగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి? ఇప్పుడు నవమ బ్రహ్మ, ఇప్పుడు 9వ బ్రహ్మ అవుతాడు.
బ్రహ్మ. తొమ్మిదవ.
ఇప్పుడు 8 బ్రహ్మలు అయ్యారు.
ఈ యొక్క కపాలమాలలో. ఆ విధంగా అక్షరాలు తిప్పి చదివినా అటు చదివినా ఆ మంత్రానికి అంత శక్తి ఉంటుంది. కాబట్టి ఇందులో మీరు అడిగినటువంటి ఈ ప్రశ్న ఈ యొక్క శివకేశవులు ఇద్దరినీ కలిపి ఉంది కాబట్టి ఈ కార్తీక మాసంలో మనకి ఏం చేస్తామండి, కార్తీక మాసంలో శివుడికి విష్ణువుకి ఇద్దరికి కూడా సమానమైనగా ప్రీతి కలిగినటువంటి నెల కాబట్టి ఈ రెండు మంత్రాలు క్లబ్ చేసి ఇచ్చినటువంటి మంత్రం కాబట్టి శివకేశవ తత్వము ఈ మంత్రాన్ని జపిస్తే కార్తీక మాసంలో 30 రోజులు కష్టపడి వ్రతాలుండి పూజలుండి ఉపవాసాలుండి 365 దీపాలు ఒకే రోజున వెలిగించేసి కార్తీక పౌర్ణమి రోజున 10 సంవత్సరాల దీపాలు కూడా పెట్టేసి కోటి దీపోత్సవాలకు వెళ్ళేసి కోటి దీపాలు వెలిగించేస్తున్నారు.
లక్షలు కోట్లు.
మళ్ళీ జన్మ వస్తుందో రాదో మనకి, కోటి దీపాలు ఇప్పుడే వెలిగించేస్తే వస్తుంది అని ఇప్పుడు వెలిగించేస్తున్నారు. 10 సంవత్సరాల నుంచి మనం మర్చిపోయాము ఎప్పుడైనా పెట్టే దీపం అని 10 సంవత్సరాల ఒత్తులు, సంవత్సరం ఒత్తులు, ఈ ఫలితాలన్నీ కూడా అత్యంత కాస్ట్లీ. ఇప్పుడు ఆ 10 సంవత్సరాల ఒత్తులు కూడా చాలా కాస్ట్లీగా అమ్ముతున్నారు వాళ్ళు. ఇవేం కాస్ట్ అక్కర్లేకుండా శివాయ విష్ణు రూపాయ అలాగే శివరూపాయ విష్ణవే అన్న మంత్రాన్ని జపించినట్లయితే ఈ ఫలితమంతా కూడా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఈ భక్తుడు కూడా ఈ మంత్రాన్ని చదివితే అత్యంత శక్తివంతమైనటువంటి భక్తుడిగా ఎదుగుతాడు. ఏం జరుగుద్దంటే ఇప్పుడు కాలభైరవ కుమారస్వామిని పరమేశ్వరుడు వెళ్ళి తారకాసురుడిని చంపమంటాడు. తారకాసురుడి మెడలో పరమేశ్వరుని యొక్క ఆత్మ ఉంది, ఆత్మలింగం. అది గమనిస్తాడు. ఎన్ని అమ్మవారి యొక్క ఆయుధాన్ని వేస్తాడు. వాళ్ళ అమ్మే కాబట్టి శక్తి ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. శక్తి ఆయుధాన్ని ప్రయోగిస్తే అది ఏం చేయలేకపోద్ది శివుణ్ణి. ఏమిటి తారకాసురుడిని చంపట్లేదని ఆలోచించి దివ్య దృష్టితో చూసి ఆయన ఏం చేస్తాడు, విష్ణువును పూజించి, చూడండి పంపింది శివుడు, పూజించింది శివుణ్ణి, ఇచ్చింది ఆగ్నేయాస్త్రం, దాంతో పగలగొడతాడు శివుణ్ణి. అంటే శివకేశవులు ఇద్దరూ కలిస్తే బ్రహ్మాస్త్రం కంటే గొప్పది అని అర్థం. కాబట్టి ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అర్జునుడు సంపాదించినటువంటి పాశుపతాస్త్రంతో సమానమైనటువంటి రక్షణ ఈ భక్తుడికి ఉంటుంది. అలాగే ఆ కర్ణుడి దగ్గర ఉన్నటువంటి నారాయణాస్త్రం కూడా, అర్జునుడి దగ్గర ఉన్నటువంటి నారాయణాస్త్రం, కర్ణుడు నారాయణాస్త్రం వేస్తే అర్జునుడి మీదకు వస్తుంది, దానికి ఇంకా అడ్డు లేదు, అర్జునుడు తప్పించుకోలేడు. అప్పుడు నారాయణుడే అడ్డొస్తే నారాయణుడి మెడలో అది పూలమాలగా మారిపోయి వచ్చేస్తుంది. అంటే రెండు లాభాలు ఉంటాయి, నారాయణాస్త్రము పాశుపతాస్త్రము, రెండు అస్త్రాల నుంచి వచ్చేటటువంటి రక్షణని ఈ యొక్క భక్తుడికి శివకేశవులు ఇద్దరూ కల్పిస్తారు. అంటే మనకి ఇంకా జీవితంలో అసాధ్యమన్నది ఉండదు అని అర్థం. అసాధ్య కార్య సాధ్యాని సాధ్య కార్య వినాశిని అంటే భక్తులకి అసాధ్యమైనటువంటి పనులను సుసాధ్యం చేస్తారు వీళ్ళు. అలాగే సుసాధ్యమైనటువంటి పనుల్ని అహంకరించిన వాళ్ళకి చెడగొడతారు. కాబట్టి దేవుడు కృష్ణుడి తత్వం అర్థం అవ్వాలి, శివకేశవుల తత్వం. శివుడు రూపంలో వరాలు ఇస్తాడు, విష్ణు రూపంలో సంహరిస్తాడు. బాగా గమనించు, భస్మాసురుడికి శివుడి రూపంలో ఇస్తున్నాడు, విష్ణు రూపంలో తీసేస్తున్నాడు. అందువలన మనం ఒక రూపంలో ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మ, శివకేశవుల తత్వం చేసినప్పుడు వడ్డించేవాడు మనవాడే, వడ్డించేవాడు మనవాడైతే ఇంకేంటి? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో శివకేశవులు ఇద్దరినీ జపం చేసినప్పుడు సంహరించలేడు, పెడతాడు, ఆ వరాన్ని శాశ్వతంగా ఉంచుతాడు. అది తెలివైనటువంటి వాడు కాబట్టి భక్త ప్రహ్లాదుడు చేశాడు, శివకేశవులు ఇద్దరినీ చేశాడు. బలిచక్రవర్తి చేశాడు, శివకేశవులు ఇద్దరినీ చేశాడు. శివుని ద్వేషించలేదు, విష్ణువుని ద్వేషించలేదు. చూడండి, ఆ విధంగా మనము ఎట్టి పరిస్థితుల్లో మనము ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే శివకేశవులు ఇద్దరు రక్షణ ఉన్నప్పుడు మనల్ని ఎవడూ సంహరించలేడు.
అవును.
అంతేగాని హిరణ్యకశిపుడు ఏం చేశాడు? తెంగరవాడు తపస్సు చేసి శివుణ్ణి ప్రేమించాడు, విష్ణువుని ద్వేషించాడు.
విష్ణువుని ద్వేషించాడు,
దక్ష ప్రజాపతి ఏం చేశాడు? శివుణ్ణి ద్వేషించాడు, అక్కడ నారాయణుణ్ణి ప్రేమించాడు.
నారాయణ్ణి ప్రేమించాడు.
ఏం కుదరవు. దక్ష ప్రజాపతి శివుణ్ణి అవమానించాలని చెప్పి విష్ణువుని పిలిచినా విష్ణువు వెళ్ళలేదు. అలాగే శివకేశవులిద్దరూ కూడా శివుణ్ణి విష్ణువును అవమానించాలని చెప్పి శివుడికి ఇచ్చేసినా కూడా ఎక్కడ పెళ్లిలో కూడా ఏమంటాడు ఈ మైనకాదేవి పర్వతరాజు, ఆ మేనకాదేవి ఉంది కదా, పార్వతీదేవి కూతురు, బ్రహ్మాండంగా వస్తున్నాడు కళ్యాణానికి. ఇంద్రుడు వస్తున్నాడు, వీడే నా పెళ్ళికొడుకు, కొంచెం తేజస్సుగా ఉన్నాడు, గ్లామరస్ బాయ్గా అని అడుగుద్ది మేనకాదేవి అడుగుద్ది. అంటే
దేవుళ్ళకు కూడా మీ పొగడ్తలు ఆపరా?
అది ఉంది శాస్త్రం. మా గురుగారు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పింది చెప్తున్నా. అంటే అడుగుతారు, అంటే ఈయన కాదండి అంటారు. ఆ తర్వాత విష్ణుమూర్తి వస్తాడు, మంచి సుందరాంగుడు, ఓ the Mahesh Babu వస్తున్నాడు అని చెప్పి అంటారట. సరే వెళ్ళిపోయిన తర్వాత శివుడు వస్తున్నాడంట. అప్పుడు మా గురువుగారు చమత్కారం ఎంత బాగా చమత్కరించారో తెలుసా అమ్మా. ఈయన ఎవరు అడగలేదు, ఎందుకంటే భూతాలతో నాట్యం చేసుకుంటూ వస్తున్నాడంట ప్రేతాత్మలతో. ఈయన అసలు ఈయనెవరు అని మేనకా గారిని మేనకాదేవి అడగలేదు. ఆయనే శివుడు, ఆయనే పార్వతి వరించినటువంటి వరుడు అని చెప్పారు. మరి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి మనం నమస్కారం చేస్తూ, అటువంటి చమత్కారం కొన్ని జన్మలకైనా గురుగారు మాకు మీ కృప వల్ల అందరికీ వచ్చేయాలి, పండితులందరికీ. పండితులు అయిపోవాలి ప్రతి ఒక్కరు, లేకపోతే డూప్లికేట్ పండితులు ఎక్కువైపోతున్నారు. కాబట్టి చక్కగా ఆ విధంగా పరమేశ్వరుడమ్మ శివకేశవులిద్దరికీ భేదం లేదు కాబట్టి వీళ్ళిద్దరినీ పూజ చేస్తే నాశనం ఉండదు, అదనమాట.
ధన్యవాదాలు గురూజీ.
ధన్యవాదాలమ్మ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.